Hi friends, welcome back to our channel Srinivasarao Pagadala. Friends, ఈ వీడియోలో మనం ఆదోని మార్కెట్లో ఈరోజు ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం. ముందుగా ఆదోని మార్కెట్లో పత్తి ధరలు చూసుకుందాం. పత్తి వచ్చేసి 6,288 క్వింటాలు రావటం జరిగింది. కనిష్ట ధర 4,059 రూపాయలు, మధ్యస్థ ధర 7,230 రూపాయలు, గరిష్ట ధర 7,506 రూపాయలకైతే కొనుగోలు చేశారు ఒక కింటా పత్తి ఆదోని మార్కెట్లో. ఇంకా వేరుశనగల విషయానికి వస్తే వేరుశనగలు 85 క్వింటాలు అయితే రావటం జరిగింది. కనిష్ట ధర 4,700 రూపాయలు, మధ్యస్థ ధర 6,684 రూపాయలు, గరిష్ట ధర 7,216 రూపాయలకైతే కొనుగోలు చేశారు. ఇంకా తర్వాత వేరుశనగ ఆముదాలు వచ్చేసి 109 క్వింటాలు రావటం జరిగింది. కనిష్ట ధర 5,100 రూపాయలు, గరిష్ట ధర 5,858 రూపాయలు. Thank you.